అది తీసుకో, అది తీసుకో. వెనక మొమెంట్ మొమెంట్ తీసుకో.
అనురాధ వచ్చి జ్ఞాపిక తీసుకోవాలి.
Yes, start. మీ నేమ్ చెప్పండి గట్టిగా.
మోక్షిత నేను.
Very good. మీరు ఫస్ట్ మీరు కంప్లీట్ చేయండి. మీ
My name is Mokshita.
మీ గురుగారి పేరు?
Manogna madam.
Very good. మీ ఏ- ఏ పాట మీద మీరు పర్ఫామ్ చేయడం జరిగింది?
Harivarasanam.
Okay, ఏ క్లాస్ అవుతున్నారు మీరు?
Grade two.
అచ్చా, ఎక్కడి నుంచి వచ్చారు? ఏ- ఎక్కడి నుంచి రావడం జరిగింది?
Guntur.
Okay, ఎలా అనిపించింది ఈరోజు మీరు పర్ఫామ్ చేస్తుంటే? మీ కాస్ట్యూమ్స్, మీ ఎక్స్ప్రెషన్ చాలా మందికి నచ్చింది, మీరు బాగా చేశారన్నారు మీ ఇద్దరు కూడా. ముఖ్యంగా మీకు ఎలా అనిపిస్తుంది?
బాగుంది.
Very nice. Okay, అచ్చా, ఇక్కడ కాకుండా ఇంకెక్కడైనా పర్ఫామ్ చేశారా మీరు? First performance.
ఇది మా ఫస్ట్ పర్ఫార్మెన్స్.
అచ్చా, మీ- మీ డ్రీమ్ ఏంది? మీరు పెద్దాక ఏమవ్వాలనుకున్నారు? మీ గోల్ మీరు ఏమనుకున్నారు? ఏమో
మంచి డాన్సర్.
ఓకే, అచ్చా, డ్యాన్స్లో మీరు ఏ డ్యాన్స్ నేర్చుకున్నారు? ఏవేవి నేర్చుకున్నారు డ్యాన్సుల్లో?
మంచి డాక్టర్ అవుతానని కోరుకోమా.
కూచిపూడి ఏవేవి వస్తాయి డ్యాన్సులు చెప్పండి. భరతనాట్యం ఏవేవి వస్తాయి డ్యాన్సులు చెప్పండి. డ్యాన్స్ కాకుండా వేరే వేరే ఆర్ట్స్ ఏమేమి వస్తున్నాయి చెప్పండి.
చెప్పండి. టీవీలో కనిపిస్తారు, మీరు చెప్తే కదా.
అది ఎస్, ఫాస్ట్ మీరు చెప్పండి. ఇందాక అన్- అన్నారు కదా, అమ్మగారు అన్నారు కదా, మీ పేరు చెప్పండి. పాప అన్నారు కదా.
మౌనిమ.
Very nice. మీ గురుగారి పేరు?
మనోజ్ఞ మేడం.
ఓకే, ఏ పాట మీరు డ్యాన్స్ చేశారు?
Harivarasanam.
Good. ఏ క్లాస్ అవుతున్నారు?
Second grade.
Second class. ఎక్కడి నుంచి వచ్చారు?
Guntur.
అచ్చా, అక్కడ స్కూల్లో ఫంక్షన్స్లో ఎక్కడైనా డ్యాన్స్ చేశారా? Very good. మీరు ఏమవ్వాలనుకున్నారు పెద్దయ్యాక?
Dancer.
Very good. మీరు చెప్పలేదు. ఓకే, ఎలా అనిపించింది ఈరోజు ఇంత గొప్ప వేదిక మీద మీరు పెద్దల చేతి మీదుగా అవార్డు తీసుకున్నారు, మీకు ఎలా అనిపించింది? ఎస్, మీ గురుగారు ఏ విధంగా ఇస్తున్నారు మీకు ట్రైనింగ్, సపోర్ట్ ఏ విధంగా చేస్తున్నారు? ఓకే, స్కూల్కి ఎప్పుడు వెళ్తున్నారు? డ్యాన్స్ ట్రైనింగ్కి ఎప్పుడు వెళ్తున్నారు?
Dance training six to seven, స్కూల్కి seven forty five.
Yes, very nice, very nice. Last year మీ స్కూల్లో ఏ ర్యాంక్లో పాస్ అయ్యారు? ఫస్ట్ ర్యాంక్లో పాస్ అయ్యారా లాస్ట్ లాస్ట్ ఇయర్?
అచ్చా, okay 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 sir, ఎలా అనిపించింది సార్ ఇంత ఇంత చిన్న వయసులో పాపలు ఇంత గొప్ప వేదిక మీద పర్ఫామ్ చేసి పెద్దల చేతి మీదుగా బహుమతి తీసుకోవడం జరిగింది?
I B గ్రేడ్లో exams.
How do feel about this beautiful moment?
Definitely dance is most important to come out of their fears.
Yes sir, yes sir.
వాళ్ళ భయం అది పోయి వాళ్ళ కాన్ఫిడెన్స్ పెరగడానికి కూడా ఇది బాగా ఇంపార్టెంట్.
ఓకే, ఇద్దరు ఎన్ని సంవత్సరాలు డ్యాన్స్ ట్రైనింగ్ తీసుకోవడం జరిగింది?
వాళ్ళు రీసెంట్గానే స్టార్ట్ చేశారు.
Okay, ఎస్ ఎస్ సార్, ఒక ఫ్యామిలీ మెంబర్గా మీకు ఎలా అనిపించింది వీళ్ళ సక్సెస్ ఇంత చిన్న వయసులో ఈ విజయాన్ని చూసి మీకు ఎలా అనిపించింది sir?
three months నుంచి ఉన్నారు.
ఆ, నేను వీళ్ళ తాతయ్యని.
Yes yes yes
బాగా డాన్స్ నేర్చుకొని గొప్ప క్లాసికల్ డ్యాన్స్లో మంచి పేరు తెచ్చుకోవాలని, చదువుకొని అలా కూడా పెద్ద స్థాయికి వెళ్ళాలని కోరుకుంటున్నాను.
ఎస్ ఓకే ఓకే. ఈరోజు వీళ్ళ పర్ఫార్మెన్స్ అందరికీ బాగా నచ్చింది.
ఆ, బా- బాగా నచ్చిందండి.
Okay, as a grand father మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
అవును మామ, నేను సంతోషంగా ఫీల్ అవుతున్నాను.
ఓకే, ఈ రంగంలోకి ఇంకా ముందుకు తీసుకెళ్తారా పాపని?
ఆ, తప్పనిసరిగా.
ఓకే, ఈ అవకాశం ఇచ్చిన ఈ సంస్థకి, ఈ ఆర్గనైజర్కి, గురువు గారికి ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
ఆ, అందరికీ శుభాకాంక్షలు చెప్పాలనుకుంటున్నాను.
Super super. Yes
నా పేరు సింధుజ.
ఎస్
నేను ఇక్కడ డాన్స్ డాన్స్కి చేయడానికి వచ్చాను.
ఓకే,
నేను బ్రహ్మగద్ద సాంగ్ చేశాను.
సూపర్.
మా సార్ పేరు శ్రీనివాస్ సార్.
ఓకే, ఏ క్లాస్ అవుతున్నారు మీరు?
Sixth class.
ఎక్కడి నుంచి వచ్చినాను? నిజామాబాద్.
నిజామాబాద్ నుంచి వచ్చి
అచ్చా, నిజామాబాద్లో కానీ ఇంకా ఎక్కడైనా పర్ఫామ్ ఇంకా చేయడం జరిగిందా వేరే స్టేజెస్లో?
చేశాను.
ఓకే, మీకు ఎలా అనిపించింది? మీరు పర్ఫామ్ బాగా చేశారన్నారు చాలామంది.
చాలా హ్యాపీగా,
ఇంత గొప్ప వేదిక మీద మీరు అవార్డు తీసుకోవడం, how how do you feel about this? ఎలా అనిపించింది?
Very happy.
Very happy.
అచ్చా, మీ గురుగారు ఏ విధంగా ఇస్తున్నారు మీకు ట్రైనింగ్?
మంచిగా చెప్తారు.
ఓకే, మీ డ్రీమ్ ఏంది, మీ గోల్ ఏంది, మీరు ఏమవ్వాలనుకుంటున్నారు పెద్ద అయ్యాక?
నేను ఒక పెద్ద డాన్సర్ అవ్వాలి.
Super super. అచ్చా, ఇంకా మీ ఇన్స్పిరేషన్ ఎవరు? మీ ఇన్స్పిరేషన్ ఎవరు? మీ పేరెంట్స్ హెల్ప్ ఎలా ఉంది మీకు?
మా పేరెంట్స్ హెల్ప్ కూడా చాలా బాగుంది.
ఓకే మేడం, ఒక్క మాట మీరు కూడా చెప్పాలి.
చెప్
మదర్ ఎవరు? మదర్ చెప్పాలి. ఎస్ మేడం, మీ పాపగారు ఇంత చిన్న వయసులో ఇంత గొప్ప వేదిక మీద అవార్డు తీసుకోవడం జరిగింది.
చాలా ఆనందంగా ఉంది, చాలా ఆనందంగా ఉంది.
Yes yes ఓకే
మా ఇన్స్పిరేషన్తోనే ఈమె నేర్చుకుంటుంది.
ఓకే ఓకే,
ఆమె కూడా చాలా గొప్ప కళాకార్యం చేయాలని ఉంది,
సూపర్, ఆల్ the best. ఈ రంగంలోకి ఇంకా ముందుకు తీసుకెళ్తారు కదా పాప గారికి?
తీసుకెళ్ళాలనుకుంటుంది.
ఓకే, ఈ అవకాశం ఇచ్చిన ఈ సంస్థకి, ఈ ఆర్గనైజర్కి ఏమైనా చెప్పాలనుకుంటున్నారా, గురువు గారికి?
వీళ్ళ శ్రీనివాస్ సార్, రెడ్డి సార్ గారు మా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.
ఎస్, సూపర్.
చాలా ఆనందం సార్.
అచ్చా, ఇప్పటివరకు పాప గారు డ్యాన్స్ ట్రైనింగ్, స్కూల్ ఎడ్యుకేషన్ రెండింటిని టైమింగ్ ఎలా బ్యాలెన్స్ చేశారు?
చేస్తున్నాం ఇక ఈవినింగ్ రాగానే ఒకసారి అక్కడికి తీసుకెళ్తున్నాము చేయించాలని పట్టుదలతో తీసుకు.
ఓకే ఓకే, సూపర్ అండి, సూపర్. Thank you అండి. అవును సార్, ఇంటర్వ్యూ తీసుకున్నాను ఇందాక టీవీ కోసం. Thank you sir. చెప్పండి సార్.
నా పేరు చార్వి గౌడ్.
ఓకే
నేను ఫిఫ్త్ క్లాస్ చదువుతున్నాను.
ఓకే
మా గురువు గారి పేరు Srinivas sir.
okay Okay. ఏ అంశంపై మీరు ఇక్కడ పర్ఫామ్ చేయడం జరిగింది?
సార్
ఏ ఏ పాట మీద డాన్స్ చేయడం జరిగింది?
కృష్ణావతార, రామ రామావతార
సూపర్. ఎన్ని పాటల్లో డాన్స్ చేశారు? ఎన్ని పాటల మీద
పాట మీద
ఎన్ని పాటల మీద పర్ఫామ్ చేయడం? ఒకటే పాట మీద డాన్స్ చేశారా? ఓకే. ఎప్పటి నుంచి మీరు డాన్స్ ట్రైనింగ్ తీసుకుంటున్నారు?
ఒక టూ ఇయర్స్ అయింది.
ఓకే. మీరు పర్ఫామ్ చేస్తుంటే అందరు బాగా నచ్చింది అందరికీ. మీరు పర్ఫామ్ బాగా చేశారన్నారు, కాస్ట్యూమ్ మీ ఎక్స్ప్రెషన్ కూడా బాగా ఇచ్చారన్నారు. మీకు ఎలా అనిపిస్తుంది?
నాకు చాలా బాగా అనిపిస్తుంది.
అచ్చా, ఏ క్లాస్?
ఇంతకుముందు రవీంద్ర భారత్ రవీంద్ర భారతిలో కూడా ప్రోగ్రామ్ ఇచ్చారు.
Super super. ఇంకా ఇంతకుముందు ఎక్కడెక్కడ చేశారు మీరు ప్రోగ్రామ్స్?
రవీంద్ర భారతి,
ఓకే
నిజామాబాద్
నిజామాబాద్లో చేసినాం.
okay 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 okay.
Armoor.
మీ మీ గోల్ ఉంది, మీ పెద్దాక ఏమవ్వాలనుకున్నారు?
డాక్టర్ అవ్వాలి, dancer,
Very nice, super sir. Yes sir, ఇప్పుడు చెప్పండి సార్, మీ పాపగారు ఇంత చిన్న వయసులో మనవరాలు, ఎస్, గ్రాండ్ ఫాదర్గా మీరు.
మా మన్మరాలండి, మా పెద్ద కూతురు బిడ్డ మన్మరాలు.
Yes sir, yes sir, yes sir,
మాకు చాలా చాలా హ్యాపీగా ఉందండి. ఈమె ఇంత డాన్సింగ్ చేయడము, ఈ- ఈ స్టేజ్ మీద ఎక్కడము మాకు కూడా చాలా చాలా హ్యాపీగా ఉందండి.
yes yes yes. ఈ అవకాశం ఇచ్చిన గురుగారికి, సమాజానికి మీరేమైనా చెప్
చాలా చాలా ధన్ మంచి మంచి ధన్యవాదాలండి Srinivas Reddy గారికి.
Okay madam, super super. Madam, as a grand మదర్గా మీకు ఎలా అనిపించింది?
చాలా బాగా అనిపించింది. మా బిడ్డకు ఇంట్రెస్ట్ ఉండే అన్నట్టు, ఆమె చేయలేకపోయింది.
Yes madam, yes,
అందుకనే వాళ్ళ పాపను చేయాలని ఆమె కోరిక.
super. ఓకే, పాపగారు ఒపీనియన్ అన్నారు డాక్టర్ కావాలని. మీ
doctor
doctor dancer.
family support, doctor and dancer, me family support ఎంతవరకు ఉంటుంది?
సపోర్టింగ్
అందరు అందరు సపోర్ట్ బాగానే ఉంటుంది.
ఎస్. ఈరోజు ఎలా అనిపించింది ఇంత గొప్ప వేదిక మీద మీరు బహుమతి తీసుకోవడం జరిగింది?
చాలా బాగా
ఎస్ మేడం, యాజ్ ఎ మదర్గా మీకు ఎలా అనిపించింది? పాపగారు ఇంత చిన్న వయసులో మీ కళని నిజం చేశారు పాపగారు, మీరే అనుకున్న కళను.
ఓకే, నాకు చాలా హ్యాపీగా ఉంది.
Yes madam,
నేను చేయలేకపోయినా నా పాపని చేపిస్తున్నాను, చాలా హ్యాపీగా అనిపించింది.
yes sir, okay ఓకే మేడం, పాపగారు స్కూల్ ఎడ్యుకేషన్, డ్యాన్స్ ట్రైనింగ్ రెండింటిని ఇప్పటివరకు టైమింగ్ ఎలా బ్యాలెన్స్ చేశారు?
సార్కి చాలా thanks అని స్టేజ్ మీద చేసినందుకు చాలా హ్యాపీగా ఉంది. అంటే సార్, పాప పాప మార్నింగ్ వెళ్ళి ఫోర్ ఓ క్లాక్ వస్తుంది.
ఓకే
ఓ తర్వాత సిక్స్ టు సెవెన్ డాన్స్ క్లాస్కి వెళ్తుంది. మళ్ళీ seven to eight thirty tuition వెళ్తుంది.
okay ఓకే మేడం, ఏ డిస్ట్రిక్ట్ నుంచి మీరు రావడం?
నిజామాబాద్.
ఓకే, ఓవరాల్గా ఈరోజు ఎలా అనిపించింది మేడం?
చాలా హ్యాపీగా ఉంది. ప్రోగ్రామ్ చేయడం చాలా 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 happy.
Okay, thank you so much madam.
చాలా.
చెప్పండి,
శంభో శివ శంభో డాన్స్ చేశాను.
మీ పేరు, గురుగారి పేరు?
నా పేరు ఎస్ శ్రీ హర్షితారెడ్డి. మా గురువు గారి పేరు భవాని.
ఓకే, ఎన్ని పాటల మీద మీరు డ్యాన్స్ చేయడం జరిగింది?
ఒకటి సోలో.
ఓకే, ఇక్కడ కాకుండా ఇంకెక్కడైనా చేశారా పర్ఫార్మెన్స్?
రాజమండ్రి ఒకటి, ఇంకా రాజ పెడపర్తి.
ఓకే, ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ట్రైనింగ్ తీసుకుంటున్నారు?
ఒక వన్ ఇయర్ నుంచి.
అచ్చా, మీరు పర్ఫామ్ చేస్తుంటే స్టేజ్ మీద చాలామంది మెచ్చుకున్నారు మీ పర్ఫార్మెన్స్కి, మీ ఎక్స్ప్రెషన్స్ కూడా బాగా ఇచ్చారన్నారు. మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా ఆనందంగా ఉంది.
అచ్చా, ఏ క్లాస్ అవుతున్నారు, ఏ స్కూలు?
Eighth class, Shri Vishwa school.
అచ్చా, మీ డ్రీమ్ ఏంది, మీ గోల్ ఏంది, ఏమవ్వాలనుకుంటున్నారు పెద్దయ్యాక?
Software engineer, dancing.
Software engineer and dancer. అచ్చా, ఈరోజు ఇంత గొప్ప వేదిక మీద మీరు అవార్డు తీసుకోవడం మీకు ఎలా అనిపించింది?
చాలా మంచిగా ఉంది.
అచ్చా, మీ ఇన్స్పిరేషన్ ఎవరు?
ఇంకా ఇలాంటివి ఎన్నో సంపాదించు.
సూపర్. ఆ, మీ గురుగారు ఏ విధంగా ఇస్తున్నారు ట్రైనింగ్? ఆమె ఆయన గురించి చెప్పండి, ఆమె గురించి.
చాలా బాగా ఇస్తారు.
ఓకే, మీ పేరెంట్స్ హెల్ప్ ఎలా ఉంది మీకు?
మా పేరెంట్స్, మా మమ్మీ సరోజ, మా డాడీ శివనారాయణ.
అదే వాళ్ళ హెల్ప్ ఎలా ఉంది మీకు?
చాలా.
ఓకే, ఇంకా సార్ ఒక్క మాట, ఆ, వీళ్ళ మదర్ లేకుండా.
చాలా హ్యాపీగా ఉందండి.
ఓకే, ఈ సందర్భంలో గురుగారికి, ఆర్గనైజర్కి, మీ ఆ, సంస్థకి ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
ఎస్ అండి, ఇలాంటి మంచి ఆపర్చునిటీ ఇచ్చినందుకు గురువు గారికి అలాగే కళావేదిక మొత్తం అందరికీ చాలా thanks అండి.
మేడం, మీరు అనుకున్న కళ ఏదైనా ఉంటే పాపగారు నిజం చేశారు, అలా ఏమైనా అనిపించిందా?
డెఫినెట్లీ అండి, షూర్ అండి. యాక్చువల్గా నేను పా నేను చిన్నప్పుడు పార్టిసిపేట్ చేద్దాం అనుకున్నాను, కానీ అలా అని చెప్పి తనకి కూడా చాలా ఇంట్రెస్ట్.
ఎస్.
సో దానివల్ల మేడం అండ్ ఎలాగే మా ఎంకరేజ్మెంట్ వల్ల తను బాగా అచీవ్ చేస్తుంది.
ఓకే
తన ఇంట్రెస్ట్ ఉండడం వల్ల మేము కూడా తీసుకురావడం జరిగింది.
ఓకే పాపగారు ఈ ఈ రంగంలోకి ఇంకా ముందుకు తీసుకెళ్తారా?
అవునండి, డెఫినెట్గా.
అచ్చా, ఈ ఇప్పటివరకు పాపగారు ఎడ్యుకేషన్ అండ్ డ్యాన్స్ ట్రైనింగ్ రెండింటిని టైమింగ్ ఎలా బ్యాలెన్స్ చేశారు?
ఇది వీక్లీ ట్వైస్ క్లాస్ ఉంటుందండి అండ్ వీక్లీ ఫోర్ days మనం స్టడీ మీద కాన్సన్ట్రేట్.
ఓకే ఓకే ఇది ఎన్నవ బహుమతి? గతంలో కూడా ఏమైనా బహుమతులు వచ్చాయా పాప?
ఇది థర్డ్ పర్ఫార్మెన్స్ అండి.
ఓకే, ఓవరాల్గా ఈరోజు ఎలా అనిపించింది?
చాలా హ్యాపీగా ఉందండి. And at the same time చాలా బాగుంది, చాలా ఆర్గనైజింగ్ అది బాగా చేశారు.
Thank
Thanks to మా మేడం భవానీ గారు and at the same time.
super super.